హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్ ఐదు వేల రూపాయలకు పెంచే యోచనలో ఉన్నట్లు, వచ్చే నెల ఒకటో తేదీ నుంచి ఐదు వేల రూపాయల పెన్షన్ అమలు చేస్తున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఐదు వేల రూపాయల పెన్షన్ అనేది ఎవరికి పెంచడం జరిగింది, అలాగే మనకు ఈ నెల పద్దెనిమిదో తేదీన రానున్న ఎలక్షన్ దృష్టిలో ఉంచుకుని మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నట్లు, ఈ యొక్క మేనిఫెస్టోలో కూడా పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం రాగా, వీటన్నిటికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకున్న ముందుగా ఇంకా మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా పెన్షన్ ఐదు వేల రూపాయలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజున గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో జరిగిన వాలంటీర్లకు వందనం సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధాని ప్రాంతంలోని దాదాపుగా పదిహేడు వేల మంది నిరుపేద రైతు కుటుంబాలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పరిహారం అనేది అందజేస్తుండగా, ఈ పరిహారానికి సంబంధించిన పెన్షన్ అమౌంట్ను ఐదు వేల రూపాయలకు పెంచబోతున్నట్లు, వచ్చే నెల ఒకటో తేదీ నుంచి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే విధంగా అమలు చేయబోతున్నట్లయితే ప్రకటించడం జరిగింది. ఎవరైతే రాజధాని ప్రాంతంలోని అంటే అమరావతి రాజధాని ప్రాంతంలో నిరుపేద రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఐదు వేల రూపాయల పెన్షన్ అనేది వచ్చే నెల ఒకటో తేదీ నుంచి అయితే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ నెల పద్దెనిమిదో తేదీన YSr pension kanuka పథకానికి సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ రాబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ నెల పద్దెనిమిదో తేదీన మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నట్లు, గతంలో కూడా పెన్షన్లకు సంబంధించిన మేనిఫెస్టోలో రెండు వేల రూపాయలు అందజేస్తున్న పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచుతానని గతంలో తెలియజేసి నాలుగు విడతల్లో రెండు వందల యాభై రూపాయలు అనేది పెంచి మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ప్రస్తుతం అందజేస్తుండగా, మూడు వేల రూపాయల పెన్షన్కి సంబంధించి తర్వాత సంవత్సరం కూడా అధికారంలో కనుక వచ్చినట్లయితే నాలుగు వేల రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు దీనికి సంబంధించి గతంలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే ప్రతి నెల ఒకటో తేదీన అందజేసే పెన్షన్లకు సంబంధించి యథావిధిగా ప్రతి నెల ఒకటో తేదీన పంపిణీ చేస్తుండగా, ఎవరైనా సరే ఇంకా మిగిలిపోయినట్లయితే అటువంటి వారందరూ కనుక అప్లై అనేది చేసుకున్నట్లయితే వచ్చే నెల ఒకటో తేదీ నుంచి వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి అటువంటి వారందరికీ పెన్షన్ అందజేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. అలాగే గత నెలలో ఎవరికైతే పెన్షన్ అనేది ఆగిపోయినాయో అటువంటి వారందరికీ వెరిఫికేషన్ చేసుకున్నట్లయితే వచ్చే నెల కానీ లేకపోతే మరొక మూడు నెలల తర్వాత ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ మీకైతే రావడం జరుగుతుంది.